ఈరోజు అనంతపురం నగరంలో భారీ ఎత్తున నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డివిజన్లో ఈరో ఇక్కడ వచ్చేసి మొత్తం జయహో బీసీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సిమెంట్ పోలన్న, అదేవిధంగా బీసీ సెల్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు జయహో బీసీ కార్యక్రమంలో ప్రధానంగా చాలా అంశాలను ముఖ్య అతిథులుగా ప్రభాకర్ చౌదరి, మళ్ళీ అదేవిధంగా కాలు శ్రీనివాసులు గారు పాల్గొని ఈరోజు చాలా జయప్రదం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బీసీసీఎల్ నగర అధ్యక్షులు సిమెంట్ పోలన్న మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ డివిజన్లో నిర్వహించడానికి కారణం ఏంటి అసలు?
ఒకటేనండి, దాదాపుగా నాలుగున్నర సంవత్సరం అయిపోతుంది బీసీలను అనగదొక్కే విధానంగా పరిపాలన చేస్తున్నాడు. ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా మేము బీసీలుగా మరి సబ్సిడీల ద్వారా గుండా అయితేనేమి, వాటికి తోపా అయితేనేమి, సంక్రాంతి తోపా అయితేనేమి, సంక్రాంతి కానుక అయితేనేమి, చంద్రన్న బీమా అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు హయాంలో బ్రహ్మాండంగా జరిగినాయి. ఈరోజు దాని గురించి ఒక్కరంటే ఒక్కరు మొన్న పాతూరులో చేసినారు, సామాజిక న్యాయం అని చెప్పేసి పాతూరులో చేసినారు. ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవరన్నా కానీ బీసీల గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా? ఎంతవరకు ఉన్నా కానీ అది అమ్మ ఒడి అంటారు. అమ్మ ఒడి ఏమన్నా అందరికీ వస్తుందా? కరెంటు ఛార్జీలు పెంచేస్తేవి, దాదాపుగా ఆర్టీసీ ఛార్జీలు పెంచేస్తేవి, ఏదో వంకతో వాళ్ళని పీకేస్తేవి. రేషన్ కార్డు లేకపోతే ఏ పథకము వర్తించదు, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇంక బడుగు బడిహీన వర్గాలకు నువ్వు కరెంటు ఛార్జీలు పెంచేస్తే, రేట్లు పెరిగినా కరెంటు ఛార్జీలు ఎక్కువ వస్తున్నాయని మీరు నింద వేసి ఆ విధంగా చేస్తే ఏ విధంగా బతకాలా? ఈరోజు నాలుగున్నర సంవత్సరంలో ఎంత దారుణంగా అంటే ఒక ఒక పక్క కరోనా వచ్చి చాలా తీవ్రంగా ఇబ్బంది పడింది. పెద్ద పెద్ద వాళ్ళ గురించి పక్క పెట్టు, కూలికి పోయి నేలకు పోయి పని చేసుకునేటోళ్ళకి ప్రభుత్వం పథకాలే కదా ఆధారణము. మరి గతంలో ఎట్లు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? మరి ఈ ఎమ్మెల్యేలు కాబట్టదా? ఇదే అనంత వెంకటరామిరెడ్డి నా ఎం నా ముఖ్యమంత్రి, నా దేవుడు, మా దేవుడు, మా సూర్యుడు అంటాడు. మరి మరి బీసీలకు అందాల్సిన పథకాలన్నీ అందుతున్నాయా? గతంలో మరి మిషన్లు కొన్నారు, ఇన్నోవాలు కొన్నారు, సబ్సిడీల ద్వారా గుండా బ్రహ్మాండంగా కొన్ని ప పరిశ్రమ అదే ఆ వ్యాపారాలు, చీరల వ్యాపారాలు, ఇట్లాంటివి ఎన్నో బీసీలకి ఆదరణగా ఆదరణ పథకం కూడా నిదర్శనంగా మేము వడ్డెర కమిటీ వాళ్ళము. ఆదరణ పథకం అనేది బ్రహ్మలకు రెండు తూర్లు ఇచ్చినాడు. తర్వాత పదహైదు లక్షలు పెట్టి సబ్సిడీ అంటే ఏడున్నర లక్ష కట్టేది. అట్లా బ్యాంకులు సపోర్ట్ చేసినాయి, మిషన్లు తెచ్చినాము, జేసీబీలు తెచ్చినాము. మా వడ్డెర కమిటీకి ఈ విధంగా ఉందంటే అట్లా దాదాపుగా అన్ని కమిటీలు లెక్కేసుకుంటే పంతొమ్మిది వేల ఐదు పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గెలిచినాడో ఈ పథకాలన్నీ రద్దు చేసినాడు. దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు అతను వేరే దానికి మళ్ళించుకున్నాడు.
వేరే దానికి మళ్ళించుకున్నాడంటే ఎంత దారుణం అనేది చూడు.
అయితే చాలా వరకు సంక్షేమ పథకాల ద్వారా అందరికీ లబ్ధి చేకూరుతా ఉంది. ఇప్పుడు సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి క్యాస్ట్ కూడా లబ్ధి చేకూరుతా ఉందని వాళ్ళు వైసీపీ నాయకులు కూడా జ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. దాని గురించి మీరేమంటారు?
ఒక్కటంటే ఒకటి మీడియా మీడియా ముందరైనా సరే, లేకుంటే వాళ్ళ చర్చలకైనా సరే, సవాళ్ళకైనా సరే, ఏదైనా సరే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలకు ఎంత లబ్ధి పొందినామనేది మేము వస్తాము. మరి మీరు ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరంలో ప్రజలకు ఏమందించినారని చెప్పేసి మీరు రాగలరా? ఇక్కడున్న స్థానికంగా అనంతపూర్ అర్బన్లో నేను అడుగుతున్నాను కదా, జయహో బీసీ ద్వారా ఉన్న కార్యక్రమంలోనే అడుగుతున్నాను కదా, అనంత వెంకట్రామరెడ్డి ఏమన్నా వస్తాడా? మీరు ఒకటే చెప్పండి, మీడియా ద్వారా కూడా నేను చెప్తున్నాను, మీరు ఏమాత్రం ఇచ్చినారు ప్రజలకు? ఎస్సీ ఎస్టీలకి ఏమి ఇచ్చినారు? వాళ్ళ సభ్యాల సబ్సిడీ సబ్సిడీ ద్వారా గుండా వాళ్ళ బ్యాంకులో ఉండేటి కూడా తీసేసి మీరు వేరే దానికి మళ్ళించుకున్నారే తప్పితే యాపొద్దన్నా కానీ వాళ్ళకి ఏమని ఇచ్చినారా? ఎందుకు మళ్ళీ పెరడేషన్లని యాభై ఆరు మందిని తీసుకొచ్చినావు? కనీసం రూమ్ లేదు, వాళ్ళకి ఒక కుర్చీ లేదు, కనీసం వాళ్ళ వాళ్ళ నుంచి ఒక్క రూపాయి కూడా బీసీ సోదరులకైనా, ఎస్సీ ఎస్టీలకైనా, మైనార్టీలకైనా ఒక్క రూపాయి ఏమని అందిందేమో అనేసి ధైర్యంగా వాళ్ళు చెప్పమనండి, నేను చెప్తాను ఎంత ఇది అయిందని చెప్పేసి.
అయితే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మరి జయహో బీసీ కార్యక్రమం విజయవంతం అయ్యి ముందుకి ఎలా మీరు ముందుకు పోయే పరిస్థితి కనిపిస్తుంది?
మేము ఒకటేనండి, గతం ప్రభుత్వము మేలు ఏవి చేసింది బీసీ సోదరులకైనా, ఎస్సీ సోదరులకి సోదరులకైనా, మైనార్టీ వాళ్ళకైనా, బడుగు బలహీన వర్గాలకైనా ఐదు సంవత్సరంలో ఎంత మేలు చేసింది? ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేసినాడు మన వాళ్ళని, మన సామాజిక వర్గాల్ని. ప్రతి ఒక్క సామాజిక వర్గంలో కూడా లాస్ట్కి కార్మికులు కూడా, లాస్ట్కి ఉద్యోగస్తులను కూడా, అంగన్వాడీ వాళ్ళని కూడా ఎవరిని వదలబెట్టలేదు ఈ జగన్మోహన్ రెడ్డి. తన సంపాదన ఇసుక మాఫియా, లిక్కరు ఇవి చేసుకున్నాడే తప్పితే రాష్ట్రానికి కావాల్సిన నిధులు రావట్లేదు, రాష్ట్రానికి కావాల్సిన పరిశ్రమలు రావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు. చాలా మంది చాలా స్థితిలో ఉన్నారు కాబట్టి అవన్నీ ప్రజల ముందుకు తీసుకుపోయి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకొని తెలుగుదేశం పార్టీకి కృషి చేసే విధానంగా జయహో బీసీ ద్వారా గుండా ఈ జిల్లాలో దాదాపుగా నలభై ఐదు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది బీసీలు. ఈ జయహో బీసీ ద్వారా గుండా జరిగే కార్యక్రమంలో వీళ్ళ తప్పులు, వీళ్ళు ఏమి ఏమి దుర్మార్గం చేసినారో, ఎంతమందిని బీసీలను అక్రమంగా అరెస్ట్ చేసినారో ఇవన్నీ వివరిస్తూ రాబోయే కాలానికి తెలుగుదేశం గెలిపించుకునే విధానంగా మేము ముందుకెళ్తున్నాం.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడున్న జయహో బీసీ కార్యక్రమంలో అనేక అంశాలు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఖచ్చితంగా బీసీలకి ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతూ ఉందని కూడా తెలియజేశారు. అలాగే మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తుంది. డి త్రీ న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం.